నేను నేను జయశంకర్ సార్ కు, ప్రొఫెసర్ జయశంకర్ సార్ కు జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రొఫెసర్ జయశంకర్ సార్ తెలంగాణ సిద్ధాంతకర్త తొంభై ఒకటవ జయంతి సందర్భంగా టేక్మాల్లో ఆయన జయంతి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీల నాయకులు, విద్యార్థులు, లెక్చరర్సు అందరూ హాజరైనందుకు వారికి ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆయన తెలంగాణ కోసం ఎంతో పోరాడి ఎన్నో పుస్తకాలు రాసి ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి, తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి మన ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఆయన ఆచరణలు ఆయన ఆధ్వర్యంలో మన రాష్ట్రం కోసం ఒక పొలిటికల్ నాయకుడు, రాజకీయంగా నాయకుడు కావాలనే ఉద్దేశంతో కేసీఆర్ కానీ కేసీఆర్ గారితో ఆయనతోని ఉద్యమాలు చేయించి ఆయన రాష్ట్ర సాధన కోసం కృషి చేసే వ్యక్తిగా ఈరోజు ఉంటాడనే ఉద్దేశంతో ఆయనకు ఆయనకు రాష్ట్ర రాజకీయాల్లో చలనం చేయించినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఈరోజు అన్ని పార్టీలను కలుపుకొని ఎవరు పది మంది ఉన్నా, పది లక్షల మంది ఉన్నా ఆయన ఒకటే నినాదం, రాష్ట్రం కోసం. ఈనాడు మన నిధులు, నియామకాలు, వాటర్ అది జ జలాలు ఉద్యమం, దానిలో మనకు సరియైన న్యాయం ఆంధ్ర పాలకుల చేత సరియైన న్యాయం జరగలేదనే ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే యాచించే స్థాయి నుంచి శాసించే స్థాయి దాకా మనం ఎదగగలం అనే ఉద్దేశంతో ఆయన తన ఆజన్మ తన కుటుంబాన్ని నిర్మించుకోకుండా ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటూ తెలంగాణ కోసం పరితపించినటువంటి వ్యక్తి. అణువణువు ఆయన తెలంగాణ కోసం పరితపించి ఈరోజు తెలంగాణ రాకముందే ఆయన చనిపోవడం చాలా బాధాకరం. ఆయన ఆశయాల సాధన కోసం విద్యార్థులు కానీ, లెక్చరర్స్ కానీ, ఉద్యమకారులు కానీ మనమందరం కృషి చేయాల్సి కృషి చేయాల్సిందిగా కోరుతూ ఈరోజు జయంతి సందర్భంగా ఉద్దేశించి మన టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు బత్తుల వీరన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ ఆచార్య జయశంకర్ సార్ గారి జయంతి దినోత్సవము నిజంగా అలాంటి భాగ్యము మెదక్ జిల్లాలోనే టేక్మాల్లో ఉన్నటువంటి యువత కానీ, టేక్మాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులు కానీ, టేక్మాల్లో ఉన్నటువంటి వివిధ పార్టీ నాయకులు కానీ ఆయన జయంతి ఉత్సవాలు జరుపుకునేటటువంటి భాగ్యం, చౌరస్తా మీద ఆయన విగ్రహాన్ని కీలకమైన స్థలంలో విగ్రహాన్ని పెట్టుకోవడం సంతోషకరం. జయశంకర్ సారు విగ్రహానికి దగ్గరలోనే కళాశాల విద్యార్థులు ఉండడం అనేటటువంటిది నిజంగా జయశంకర్ సార్ ఆచార్య గారి గొప్పతనాన్ని ఎల్లవేళలా ఎప్పుడు జరుపుకునేటటువంటి అవకాశం ఎవరికైనా ఉంది అంటే రాబోయే తరాల్లో ఇక్కడ ఉన్నటువంటి కళాశాల విద్యార్థులకు సార్ యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకునేటటువంటి అవకాశము ఉంది.
ఉద్యమానికి ఒక ప్రతీక, ఒక సిద్ధాంతకర్త. తెలంగాణ రాకపోతే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి మేధావులు, విద్యార్థులు, రైతులు, రైతాంగము నష్టపోతుందనేటటువంటి ఉద్దేశంతో అసమానతమైనటువంటి పాలన, న్యాయం అనేది లేనటువంటి పరిస్థితుల లోపల తెలంగాణ తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మొదట మొదటిసారిగా జయశంకర్ సారు గతంలో జరిగినటువంటి ఉద్యమాలను దృష్టిలో పెట్టుకొని జయశ తెలంగాణ సాధించాలంటే ఏ ఒక్కరి వల్ల కాదు, ముఖ్యంగా మేధావులను, విద్యార్థులను, యువతను కదిలిస్తే తెలంగాణ సాధన లోపల సాఫల్యం అవుతుంది. కాబట్టి దీనికంటూ తెలంగాణ సాధన ఉద్యమంలో రాజకీయంగా ఒత్తిళ్లు కేంద్రం పెంచితేనే తెలంగాణ వస్తుందని భావించినటువంటి మహానుభావుడు మన జయశంకర్ సార్. అయితే ఆ రోజుల్లో బాగా ఆలోచించి కేసీఆర్ గారు మరి దీనికి ఉద్యమానికి నాయకత్వం వహించడానికి ధీటైన వ్యక్తి. ఆయన నాయకత్వం లోపల వివిధ వర్గాల వారిని అందరినీ కూడా ఐక్యం చేసి ఉద్యమాన్ని ఉధృతంగా చేసేటటువంటి పరిస్థితి లోపల ఆంధ్ర ప్రాంతీయులు మనల్ని తెలంగాణ రాకుండా ఉండడానికి వాళ్ళు ఎన్నో కుయుక్తులు వేస్తున్నటువంటి పరిస్థితిలో ఎందరో యువత, శ్రీకాంతాచారి లాంటి వారు, యాదన్న లాంటి వారు ఉద్యమం చల్లబడినప్పుడే ప్రాణాలు అర్పించి, ఆ యువత పెట్రోల్ పోసుకొని ప్రాణాలు అర్పించి ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకెళ్ళినటువంటి విద్యార్థుల యొక్క త్యాగబలము ఈ నిమిషాలు కేటాయించాల్సినటువంటి బాధ్యత యువతకు, ఈ గ్రామంలో ఉన్న యువతకు అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరం సమిష్టిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా భవిష్యత్ తరాలో మేము ఉన్నాం సార్ అని కళాశాల విద్యార్థులు ఈ ప్రాంతంలో జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అంటే వాళ్లే రేపటి భావి భారత పౌరులు. కాబట్టి మీ భావి భారత పౌరులకు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, జయశంకర్ సార్ లాంటి త్యాగాలు మీరు నిరంతరం గుర్తుపెట్టుకోవాలని. అందుకు ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం కూడా చాలా వాళ్ళు మనకు పొద్దున్నే మార్నింగే గుర్తు చేసుకున్నారు. ఈరోజు జయంతి ఉత్సవాలు ఖచ్చితంగా ఈ విగ్రహం వద్దకు వచ్చి మనము పాల్గొనాలనేటటువంటి ఉత్సాహం మనం రాకముందే వాళ్ళు తెలుపుకోవడం నిజంగా నాకు సంతోషం కలిగింది. ఏది ఏమైనా తెలంగాణ వచ్చింది. ఈ వచ్చిన తెలంగాణ లోపల అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగా, జయశంకర్ సార్ ఆశయాలను నిలిపే విధంగా, ఆయన కోరుకున్న ఆశయాలు నెరవేరే విధంగా తిరిగి మళ్ళీ ఆంధ్ర పాలకుల చేతిలోకి పోకుండా మనమందరం సమాయత్తమై జయశంకర్ సార్కు ఈ సందర్భంగా జయంతి ఉత్సవాలైనా ఆయన మన ముందు లేడు కాబట్టి ఆయనకు ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనమందరం కోరుతూ ఈ తెలంగాణ దేశంలోనే అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలంటే భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులు బాగా చదువుకుంటే చాలు, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఎవరి విధులు వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తే ఈ తెలంగాణ అగ్రభాగాన ఉంటుంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు. కలెక్టర్లు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఉన్నత అధికారులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు బాగా చదువుకొని సార్ ఆశయాలను నెరవేర్చాలి. మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం కూడా మరి సిద్ధాంతకర్త అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క ఆశయాలు నెరవేర్చడానికి అవసరమైన చోట, అవసరమైన చోట అందరం ఐక్యంగా పనిచేసి ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ జై తెలంగాణ.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ జీ.
ఇందుకు కారణమైనటువంటి జయశంకర్ సార్ జయంతి ఈరోజు. ఆనాడు పంతొమ్మిది వందల యాభై రెండు కానీ, అరవై రెండు కానీ, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కానీ ఇటువంటి వేరు వేరు తొలి ఉద్యమాలలో ప్రజలకు ఏమీ తెలియని కాలంలో అసలు తెలంగాణ అంటే ఏంటి, తెలంగాణ ఎందుకు కావాలి అనే దాని మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి మన జయశంకర్ సార్. అందుకే సార్ని మనం సిద్ధాంతకర్త అంటాం. కాబట్టి ఆ కాలంలో మేధావులు, విద్యావేత్తలకు కూడా తెలియని ఎన్నో విషయాలను ప్రజలకు తెలిపిండు. అతను పంతొమ్మిది వందల యాభై రెండులో విద్యార్థి దశలోనే తెలంగాణ ఉద్యమం కావాలని క్లాసులు బై బైకాట్ చేసి బయటకు వచ్చి ఉద్యమం చేసిండు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో, అరవై తొమ్మిదిలో కూడా ఎన్నో రకాల ఉద్యమాలు చేసిండు. ఉద్యమాలు చేస్తూనే చదువును కూడా కొనసాగించాడు. సార్ కాకతీయ యూనివర్సిటీ యొక్క వైస్ ఛాన్సలర్ గాను మరియు ఇఫ్లూ యూనివర్సిటీకి రిజిస్ట్రార్గా కూడా పనిచేశారు. అదేవిధంగా తెలంగాణలో జరుగుతున్న అన్యాయాలు ప్రజలకు ఎలా తెలియాలో తెలియదు కాబట్టి ఖమ్మంలో ఒకనాడు ఒక జరిగిన సభలో ఒక రెండు గంటల సుదీర్ఘ సమావేశం చేసింది. దాంట్లో అసలు తెలంగాణ ఎందుకు కావాలి, మాకు తెలంగాణ ఎందుకు అవసరము, అందరము తెలుగు ప్రజలమే కదా, అందరము ఒకే జాగాలో వాళ్ళు కొట్లాడుతారు, కానీ మాకు తెలంగాణ ఎందుకు కావాలని చెప్పేసి సుదీర్ఘ ప్రసంగం ద్వారా తెలంగాణ ప్రజలకు, విద్యావేత్తలకు మరియు ఇతర సమాజానికి తెలియజేసాడు. దాని పేరే తెలంగాణలో ఏం జరుగుతుంది. ఈ పుస్తకాన్ని అప్పుడు చాలా మేధావులు పంచుకున్నారు, దాంట్లో విషయాలను తెలుసుకున్నారు. ఆ విషయ సారాంశమే మనకు కావాల్సింది నీళ్లు, నిధులు, నియామకాలు. ఆ తర్వాత ఎన్నో ఉద్యమాలు జరిగినాయి, కానీ మనకు తెలంగాణ రాలేదు. అప్పుడు జయశంకర్ సార్ ఒక అభిప్రాయం ఏర్పాటు చేసుకున్నాడు, ఒక రాజకీయ పార్టీ ఉండాలి, ఆ పార్టీ ద్వారా మనం ఖచ్చితంగా సాధిస్తామనుకొని అప్పుడు ఆ చంద్రశేఖర్ సార్ మనకు ఆల్రెడీ తెలుగుదేశంలో ఉన్నప్పటికీ కూడా మన తెలంగాణ రైతుల కోసం పోరాడిండు కాబట్టి సార్ని రాజకీయ పార్టీ ఉద్దేశంతో టీఆర్ఎస్ ఏర్పాట్లు కీలకంగా భావించి ఏ పార్టీ ఏర్పాటు చేసి చివరికి మన తెలంగాణను సాధించుకునే విధంగా ప్రోత్సహించాడు. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే తెలంగాణ రాకముందే జయశంకర్ సార్ అమరులయ్యారు. అది మనకు తీరని లోటు. అతను ఆ జయశంకర్ సార్ ఇంకా బతుకుంటే ఇంకా ఎన్నో విధాల మన తెలంగాణని మనము డెవలప్ చేసుకుందాము. అటువంటి ఈ తెలంగాణ సిద్ధాంతకర్తగా జయశంకర్ సార్ విగ్రహము మన టెక్మల్లో మా కాలేజీ దగ్గర ఉండడం అనేది ఎంతో గొప్ప విషయము. మా విద్యార్థులు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని జయశంకర్ సార్ని గుర్తు చేసుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.
టేక్మాల్ చౌరస్తాలో జయంతి కార్యక్రమాలు విచ్చేసినటువంటి పెద్దలు మరియు ఉపాధ్యాయులు మరియు విద్యార్థి విద్యార్థినులు మరియు విలేకరులకు జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జయశంకర్ సారు మరి తెలంగాణ సిద్ధాంతకర్త, మరి ఉద్యమాలకు స్ఫూర్తి, మరి తెలంగాణను ఏ విధంగా సాధించుకున్నామనే దాంట్లో కీలక పాత్ర. మనకు తెలంగాణ ఉద్యమాలు ఏ విధంగా చేస్తే మరి తెలంగాణ వస్తుంది, మరి తెలంగాణలో మరి ఎంత తెలంగాణ రాకముందు చాలా బాధపడే వాళ్ళం. మన నిధులు, నియామకాలు, ఉద్యోగాలు అవన్నీ వెనుకబడిపోయినాం. ఇవన్నీ ఆలోచించి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ తెలంగాణను ఏ విధంగా అయినా సాధించుకోవాలి, అప్పుడు మన తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఒక రూపకల్పన చేసి ఉద్యమాలకు పోశారు. మరి ఆ రోజు ఉద్యమాలు చేసినప్పుడు సకల జనుల సమ్మె, మరి అన్ని డిపార్ట్మెంట్స్, ఆల్ పార్టీస్ మరి ఉద్యమాలు చేసినప్పుడు అప్పుడు కదిలింది మన తెలంగాణ. ఆ రోజే వస్తుందని అనుకున్నాం. కానీ ఆ రోజు మరి చాలా కష్టపడి మరి ఉద్యమాలు చేసి అమరులు అయినారు. వారికి నిజంగా రుణపడి ఉన్నాం. ఈ జయశంకర్ సార్ ఇప్పుడు సార్ చెప్పినట్టు మరి తెలంగాణ వస్తుందని ఉండి మరి అంత కష్టపడ్డ వ్యక్తి తెలంగాణ వచ్చేదాకా ఉంటే కొంచెం బాగుంటుండే. ఆయన గిట్ల చూసి ఇంకా ఎక్కువ సంతోషమైన వ్యక్తిలో ఆయన మొదటి వ్యక్తి. కానీ తొందరలోనే ఇదైండు. ఆయన ఏజ్ పరంగా కానీ ఆరోగ్య పరంగా కానీ ఇదైండు. అది మనం చింతించే విషయం. అందుకే సిద్ధాంతకర్త ఆల్ పార్టీస్ అందరినీ కలుపుకునే పోయే కర్త కాబట్టి ప్రొఫెసర్ జయశంకర్ మరి ఆయన స్ఫూర్తిగా మనం అందరం ఆల్ పార్టీస్ వాళ్ళని ఈరోజు జయంతి చేసుకుంటున్నాం. మరి ఉద్యమాలు చేసి ఆ రోజు మరి ఇంత బలిదానం తెలంగాణ అయోమయం స్థితిలో ఉందని గమనించి మరి ఆ రోజు తెలంగాణ కేంద్రంలో ఉన్నటువంటి సోనియా గాంధీ ఆలోచించి తెలంగాణ వెంటనే ప్రకటించింది. ఏ విధంగా ఎక్కడ నష్టమైనా మాకు అవసరం లేదు అని చెప్పి తెలంగాణ ప్రజలు ఆడ నష్టపోతున్నారు కాబట్టి అదే ఆలోచించి సోనియా గాంధీ వెంటనే తెలంగాణను ప్రకటించింది. అది చాలా సంతోషమైన విషయం. మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు ముగిస్తున్నాను.
బస్ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల నాయకులు మరియు విద్యార్థి విద్యార్థులు మరియు అధ్యాపకులకు ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతు తెలియజేస్తున్నాము. జయశంకర్ సారు జయశంకర్ సార్ నిధులు నియామకాలు నిధులు నియామకాలు తెలంగాణను మన ఉద్యోగాలన్నీ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎక్కువ ఎక్కువ పోతున్నాయి, మన తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, మన తెలంగాణ మనం సాధించుకోవాలని ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు. ఉద్యమాల వల్ల రాలేకపోవడం వల్ల జయశంకర్ సారు ఒక రాజకీయ పార్టీ, ఆ రాజకీయ పార్టీలో కీలకంగా తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కేసీఆర్ గారి ద్వారానే తెలంగాణ తెలంగాణలో ఉద్యమాన్ని ఉధృతం చేయగలుగుతామని ఆలోచించి జయశంకర్ సార్ కేసీఆర్ను ముందు పెట్టి వెనుకుండి కేసీఆర్ను ప్రోత్సహిస్తూ తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రు తొలగించిన వ్యక్తి వ్యక్తి జయశంకర్ సార్. జయశంకర్ సారు చెప్పడం వల్లనే అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి ఢిల్లీలో పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాన్ని ఒక రాజకీయ పార్టీగా నడుపుతూ అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేస్తూ తెలంగాణ ఉద్యమ తెలంగాణను సాధించే విషయంలో కేసీఆర్ గారు ఎంతో కృషి చేసినారు. చావు చావు గుప్పిట్లోకి పోయి తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. కేసీఆర్ గారి కేసీఆర్ గారు వల్ల తెలంగాణ సాధించడం జరిగింది. అదేవిధంగా జయశంకర్ సార్ గారు కలగనటువంటి తెలంగాణను తెలంగాణను బంగారు తెలంగాణగా భావించేందుకు గత పది సంవత్సరాలు గత పది సంవత్సరాలు తెలంగాణలో నీళ్ళ నీళ్ళ కోసం చాలా ప్రాజెక్టులు నిర్మాణం నిర్మాణం చేయడం జరిగింది. మరియు ఇప్పుడు ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయి. మరియు ఉద్యోగాలు మన తెలంగాణ ఉద్యోగాలు మనకే దక్కాలంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎయిటీ పర్సెంట్ ఉద్యోగాలు తెలంగాణ ప్రాంత యువకులకే దక్కుతున్నాయంటే అది తెలంగాణ రావడం వల్లనే, అది కేసీఆర్ కృషి కృషి వల్లనే అని చెప్పకనే తప్పదు. అదేవిధంగా జయశంకర్ సార్ కలగన్న కలగన్నటువంటి తెలంగాణను మున్ముందు అందరము తెలంగాణ ప్రజలు, ఆల్ పార్టీస్ మరియు విద్యార్థులు, యువకులు అందరూ కలిసి మన తెలంగాణను మనము బాగు చేసుకునేందుకు ప్రతి ఒక్కరము కృషి చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
రూపకర్త, తెలంగాణ స్వాప్నికుడు ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతిని పురస్కరించుకొని నేడు ఆయనను మన మనందరం కూడా కలిసి మననం చేసుకోవడం మన కర్తవ్యం, మన బాధ్యత. తెలంగాణ ఉద్యమంలో ఆయన పాత్ర మరువలేనిది. ఆయన పోషించినటువంటి భూమిక ఎంతో గొప్పది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మనం సాధించుకున్నామంటే ఆయన కలల కలలుగన్నటువంటి గొప్ప దార్శనికుడు, ఉద్యమానికి ఊపిరి పోసి, ఉద్యమానికి ప్రాణం పోసి, ఉద్యమానికి జీవసత్వాలు అందించినటువంటి తెలంగాణ రూపకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారు అని మనం గుర్తించుకోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలనే ఒక గొప్ప సంకల్పంతో ఆయన ఇంతకుముందు లెక్చరర్ అన్నట్టు పంతొమ్మిది వందల యాభై రెండు నుండే ఆయనకు ఓ లక్ష్యంతో పనిచేశారు, ఒక ఆశయంతో పనిచేశారు. తొలి విడత తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినప్పుడు ఆయన ఉన్నారు. మలి విడత ఉద్యమంలో కూడా ఆయన పాత్రను మర్చిపోలేం. ఆయన పిలుపు సబ్బండ వర్ణ వర్గాలను కదిలించింది. ఎంతోమంది విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని అసూలు బాశారు, ఉరికొయ్యలపై వేలాడారు, తనువులను తృణప్రాయంగా అర్పించారు. అందుకే ఆయనను మనం గొప్ప ఈ తెలంగాణ రాష్ట్ర అవతరణ జరిగిందంటే ఆయనను మర్చిపోలేము. ఆయనను గుర్తించుకోవాల్సిన అవసరం మనందరిపై ఉంది. తెలంగాణ ఉద్యమం అనేది అందరు కలిసికట్టుగా చేశారు.
అంటే కేసీఆర్ కూడా కావచ్చు, ఉద్యమ నాయకునిగా ఉద్యమ పంతాలో వెళ్ళారు. ఆయన స్ఫూర్తితోటే ఆ తర్వాత యూపీఏ ప్రభుత్వం అన్ని కూడా కదిలించి ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ ప్రకటన చేసింది. ఈరోజు అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి ఎంతోమంది ఉద్యమంలో పాల్గొని తన పాత్రను పోషించారు. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.